నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, Ayurveda specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. మోకాళ్ళ నొప్పులు నేడు చాలామంది బాధపడుతున్న అతిపెద్ద సమస్య. ఇది మన దగ్గరే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. దీనికి కారణాలు మన ఆహారము, జీవన విధానం అని వాళ్ళు తెలుసుకుని ముందు ఈ ఆహార జీవన విధానాన్ని సక్రమంగా వాడుకోగలిగితే, వాటిని సక్రమంగా ఉపయోగించుకోగలిగితే ఈ సమస్య రాకుండా కాపాడుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది అతిగా వ్యాయామం చేయడం, అతిగా పనిచేయడం, వాళ్ళ యొక్క శక్తికి మించి శ్రమ చేసినప్పుడు శరీర అవయవాలు బలహీనపడే అవకాశాలు ఉన్నాయి. ఇది ఒక కారణం. అయితే సరిపడినంత వ్యాయామం లేకపోయినా, శ్రమ చెయ్యకపోయినా కూడా మన యొక్క అవయవాలు చెడిపోయే అవకాశాలు, పాడయ్యే అవకాశాలు, అంటే రోగకారంగా తయారయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండింటినీ బ్యాలెన్స్డ్గా ఎప్పుడు మనం చూడాలి. నేడు గ్రామీణ ప్రాంతాల్లో బాగా శక్తికి మించి కష్టపడి పనిచేయడం వల్ల చాలామందికి ఈ యొక్క నొప్పులు వస్తున్నాయి. రెండవ కొంతమంది సక్రమంగా పనిచేయక, లేకపోతే వాళ్ళకి సరైన వ్యాయామం లేక ఆర్గాన్స్ చెడిపోవడం. మూడవది ఇంకొకటి ఉంది. ఇదేంటంటే వాళ్ళ యొక్క విరుద్ధమైన ఆహార సేవనం వల్ల, అంటే ఎప్పుడు పడితే ఏది పడితే అది తినడం, అంటే అది శరీరానికి పనికొస్తుందా, ఇతర ఆర్గాన్స్ ఏదైనా డ్యామేజ్ చేస్తుందా లేదా అని తెలుసుకోకుండా రుచి కోసం తినడం. నాలుగవది పోషకాహార లోపం. ఈ నాలుగు సమస్యలతోనే ఎక్కువగా ఈ మోకాళ్ళ నొప్పులు, శరీరంలో నొప్పులు అనేవి వస్తున్నాయి. ఈ మోకాళ్ళ నొప్పులు రావడంలో శాస్త్రానుసారంగా తీసుకున్నట్లయితే చాలా రకాల పేర్లు ఉన్నాయి వాత రోగాల కింద. వాటినే సంధివాతము, కీళ్లవాతము, మజ్జాగత వాతము, అస్థిగత వాతము, ఇలా రకరకాలుగా ఉన్నాయి. మరి ఈ యొక్క కీళ్లల్లో వాపులు రావడం సమస్య వేరు, ఈ యొక్క ఆర్గాన్స్ దెబ్బతిని అంటే మోకాళ్ళలో అక్కడ గుజ్జు తగ్గిపోయిందని, అంటే కార్టిలేజ్ తగ్గిపోయిందని చెప్పే ఈ యొక్క సమస్య వేరు. దీన్ని డీజనరేటివ్ ఆర్థరైటిస్ అంటారు. ఈ యొక్క కాల్షియం సరిపడినంత లేకపోవడం, లేదంటే మనకు కొన్ని రకాల పోషకాలు సరిపోక మన యొక్క బోన్ స్ట్రెంత్గా తయారు కాకపోతే, అంటే మనకు మోడర్న్గా తీసుకున్నట్లయితే B vitamin, D vitamin, calcium, iron ఇవి సఫిషియెంట్గా మనకు శరీరానికి రానప్పుడు ఈ యొక్క బోన్స్ స్ట్రాంగ్గా, అంటే ఎముకలు స్ట్రాంగ్గా గట్టిగా తయారు కాలేకుండా పోతుంటాయి. దానివల్ల కూడా నొప్పి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చిన దానికి మందులు వేసుకుందామనే దృష్టి ఉన్నంత కాలము మీకు ఈ సమస్య తగ్గదు. మీరు దానికి తగిన వ్యాయామము, పోషకాహారము, మీ ఇతర లోపాలు అన్నిటినీ మీరు గమనించి వాటన్నిటిని తగిన విధానాల్ని, అంటే ఏది అవసరమో దాన్ని ఆచరించడం లేదా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స తీసుకోవడం ఉత్తమమైంది. ప్రధానంగా ఈ నొప్పి వచ్చినప్పుడు నొప్పి బిళ్ళలను వాడే అలవాటు చాలామందికి ఉంటుంది. ఈ అలవాటు వల్ల తాత్కాలికంగా వాళ్ళు ఉపశమనం పొందొచ్చు, కానీ భవిష్యత్తులో అవి రకరకాలుగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి వాళ్ళ యొక్క ప్రాణానికే ప్రమాదంగా మారుతుందనే విషయం అర్థం చేసుకోగలిగితే వాటి జోలికి వెళ్లకుండా ఉంటారు. మీరు కావాలంటే చూడండి, కొంతమంది పెయిన్ కిల్లర్స్ వాడిన తర్వాత వాళ్ళ యొక్క కిడ్నీలు పోయినాయని, ఇతర అనారోగ్య సమస్యలు వచ్చాయని, బరువు పెరిగిపోయినాయని, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వచ్చిందని చెప్పేవాళ్ళు చాలామంది మీకు ఉదాహరణగా ఉంటున్నారు. కాబట్టి నేను మందు ఏంటి, మందు చెప్పడం చాలా తేలికండి. మీరు సక్రమంగా వాడుకోగలిగితే మునగాకు వాడుకున్నా కూడా మీ నొప్పులు తగ్గించుకోవచ్చు. మరి మునగాకును రోజు ఒక రెండు చెంచాలు నీళ్ళు కలిపి తీసుకుంటున్నారా, లేదంటే మీరు వండుకొని తింటున్నారా? వండుకొని రోజు తినాలంటే కష్టం, ఒక రోజు అయితే తినొచ్చు కాబట్టి రోజు తినాలంటే కష్టం. కాబట్టి మీరు ఏం చేయాలంటే వాటిని ఆరబెట్టి చూర్ణం చేసుకొని రోజు ఒక చెంచా ఉదయం, ఒక చెంచా సాయంత్రం తినండి. ఒక ఆరు నెలల పాటు తినండి, అప్పుడు మీ బోన్స్ స్ట్రెంత్ ఎంత ఉంటుందో చూడండి. కానీ మన వాళ్ళు అందరికీ అర్జెంటుగా రిజల్ట్ వచ్చేయాలి. నేను రెండు రోజులు వాడానండి, నాకేం ప్రయ ఇంకా పనిచేయలేదు అని అంటారు. ఎందుకంటే అంతకుముందు పెయిన్ కిల్లర్ వేసుకుంటే అరగంటలో తగ్గిన రిజల్ట్స్ చూశారు కాబట్టి. ఇంకోటి అంటే ఈ మందులు ఏవైతే వాడతారో నానా రకమైన మందులు వాడడం వల్ల మీ శరీరాన్ని మలినపరంగా తయారు చేసుకొని, అంటే మలినాలు బాగా పెంచేసుకొని, ఆ మలినాల్లోకి అంటే ఆ చెడిపోయిన పదార్థాల్లోకి ఒక మంచి పదార్థాన్ని వేస్తే అది మంచి పదార్థంగా తయారు కాదు, మళ్ళీ చెడిపోయిన పదార్థమే అవుతుంది. అలా మీరు ఈ మంచి పదార్థాలు ఏవైనా తీసుకున్నా కూడా మీకు ఉపయోగపడదు. ఇంకా ఆయుర్వేదంలో గుగ్గులు అంటే చెట్ల నుంచి వచ్చే గమ్, బంక, దీంట్లో మహిషాక్షి గుగ్గులు అని ఉంటుంది. అది ప్రత్యేకంగా ఈ బోన్స్ యొక్క స్ట్రెంత్ను పెంచడానికి, ఈ నొప్పి తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత అందుగ బంక, దాన్ని షల్లకి అని అంటారు, ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. అంటే వాటిని తీసుకొచ్చి మళ్ళీ వాటిని ప్యూరిఫై చేయాలి. అందుకని ఇవి ట్యాబ్లెట్స్ రూపంలో దొరుకుతాయి కాబట్టి వీటిని వైద్యుల పర్యవేక్షణ తీసుకోవాలి, మళ్ళీ మీకు అవసరమా కాదా అని తెలుసుకోవడానికి. అదే మీరు ఒక ఆకుకూరలు లాంటివి మీరు తీసుకున్నారనుకోండి, వాటికి ఏ ఎవరి పర్యవేక్షణ అవసరం లేదు. ఇప్పుడు మునగాకు తినడానికి మీరు ఏ వైద్యుల దగ్గర మీరు ప్రిస్క్రిప్షన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే మనకి ఈ మధ్య బార్లీ బార్లీ యొక్క గడ్డి పౌడర్ కూడా దొరుకుతుంది. ఈ బార్లీ గడ్డిని కూడా మనం తీసుకోవడంతోనూ, గోధుమ గడ్డిని తీసుకోవడంతోనూ ఇలాంటివి కొంతకాలం బాగా ఉపయోగపడ్డాయి. అంటే గోధుమ గడ్డి ఏంటంటే మనకు రక్త సంబంధ సమస్యల్లో పనిచేస్తుంది. అలాగే బార్లీ గడ్డి కూడా రక్త సంబంధ సమస్యల్లో పనిచేస్తుంది. మునగాకు ఇలాంటి వాటిలో పనిచేస్తుంది, అంటే బోన్స్కి స్ట్రెంత్ ఇవ్వడంలో పనిచేస్తుంది. అలాగే మెంతి కూర ఆరబెట్టినది, దాన్ని పొడి చేసుకొని మీరు తీసుకోవాలి. ఇది కూడా మీ యొక్క బోన్స్ను స్ట్రెంత్ చేయడంలో చాలా బాగా పనిచేస్తుంది. గోకరకాయలు అని అంటారు, గోడు చిక్కుడు అని అంటారు. గోడు చిక్కుడు చెట్టు నుంచినే కొంత గమ్ తీసే టెక్నాలజీ ఉందన్నమాట. దానికి జాంతం గమ్ అని అంటారు. అంటే మనం గోడు చిక్కుడు చెట్టుని చిన్నగా ఉన్నప్పుడు వాటిని వండుకొని తినొచ్చు. అంటే ఆ యొక్క మొక్క లేతగా ఉండే ఆకులు, అలాగే సొరకాయ, గుమ్మడికాయ లేత ఆకులను కూడా కట్ చేసుకొని మనం వండుకొని తినొచ్చు. ఇది ఒరిస్సా, అస్సాం ఆ ప్రాంతాల్లోకి వెళ్తే మీకు అసలు వాటిని ఆకుకూరగా వండుకొని తింటారు. అంటే మనకొచ్చే ప్రతి కూరగాయ ఆకును కూడా వాళ్ళు వంటల్లో కాకరకాయ ఆకును కానీ, దొండకాయ ఆకును కానీ, బెండకాయ ఆకును కానీ, బీరకాయ ఆకును కానీ దేన్నైనా సరే వాళ్ళు కూరగా వండుకొని తింటారు. అంటే మనకు ఇది కూడా తింటారా అనే ప్రశ్న చాలామంది ఎగతాళి చేసే ప్రశ్నలు అడుగుతుంటారు. అరే మీరు ఇవన్నీ తింటున్నారా అని అనగానే వాళ్ళు ఏదో తినేవాళ్ళు కూడా మేము ఏదో తప్పు చేసామనే ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళు మానేసుకుంటారనమాట. కాబట్టి మనకు ఈ యొక్క ఒక్కొక్క ఆకుకూరలో ఒక్కొక్క పోషకాలు ఉన్నాయి. మరి మీరు ముందు మునగాకును ప్రయత్నించండి, మెంతెం కూరను ప్రయత్నించండి. ఇంకా మనకు అందుబాటులో పొన్నగంటి కూర ఉంటుంది. ఆ పొన్నగంటి కూరను కూడా మీరు ప్రయత్నం చేయండి. అసలు వీటిని ఎండబెట్టి చూర్ణం చేసిందని వాటిని మీరు వాడుకోగలిగితే మీరు రోజు మీ ఆహారంలో కలుపుకొని తీసుకోవాలి. ఎందుకంటే మీరు తీసుకునే పోషకాలు మీకు సరిపోవడం లేదు. మీరు పోషకాలు కాకుండా పోషకరహిత ఆహార పదార్థాలను ఎక్కువగా తీసుకుంటున్నారు. ఎందుకంటే బాగా ఉడికిపోయి పాలిష్ చేసిన బియ్యాన్ని బాగా ప్లేట్ నిండా వేసుకుని కొంత చట్నీయో లేకపోతే సాంబారో వేసుకొని తినేసినంత మాత్రాన మనకు పోషకాహారం రాదు. మీరు ఎక్కువగా అలాగే గింజ ధాన్యాల్లో మీరు తప్పనిసరిగా వాటిని పొడి చేసుకొని కానీ, లేకపోతే వాటిని వేయించి పొడి చేసుకొని కానీ, లేదా మొలకెత్తించి కానీ, అది లేకపోతే ఉడికించి కానీ వీటితో కాంబినేషన్తో మీరు తింటుండండి. మీకు ఈ మోకాళ్ళలో నొప్పి తగ్గడానికి, ఆ యొక్క కార్టిలేజ్ పాడవకుండా ఉండడానికి చాలా బాగా పనిచేస్తాయి. ఇది ఎప్పుడు చేయాలి? ప్రారంభ స్థాయిలోనే చేయాలి. అంటే మీకు ఒక నలభై ఏళ్ళ వయసు వచ్చేస్తుంది అనగానే అప్పటి నుంచినే మీరు మీ యొక్క శరీరాన్ని రక్షించే విధానాలను మొదలు పెట్టాలి. అంతే తప్ప పూర్తిగా పాడైన తర్వాత ఇంకా నేను మందు వాడుకో మందు వాడినా పని చేయలేని పరిస్థితికి వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు. అంత అప్పటిదాకా ఏ పెయిన్ కిల్లర్ తెచ్చి వేసుకొని ప్రయత్నం చేసి చూసి ఇంకా ఇవి అవి కూడా పనిచేయలేని స్టేజ్లో వెళ్తున్నారు. లేకపోతే కొంతమంది తైలాలు రుద్దుకుంటూ గడిపేస్తున్నారు. ఇవి తాత్కాలికంగా పనిచేస్తాయి. మీకు మీ శాశ్వత పరిష్కారం కావాలన్నా, మీకు ఈ సమస్యలు రాకుండా అవ్వాలన్నా మీ ఆహారము, జీవన విధానమే సక్రమంగా ఉపయోగపడుతుంది. ఇక ఆయుర్వేదంలో ఔషధాలు లేవా అంటే ఆయుర్వేదంలో చాలా ఔషధాలు ఉన్నాయి. మీకు ఎన్ని చెప్పినా తక్కువే, సరిపోదు. కాబట్టి వీటిని వైద్యుల పర్యవేక్షణలో తీసుకోవడం మంచిది. ఎందుకంటే మీకున్న ఇతర అనారోగ్య సమస్యలు ఎలా ఉన్నాయి, వేటికి ఏ సంబంధాలు ఉన్నాయి, మీకు ఆమవాతం ఉందా అంటే కీళ్ళవాతం అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు, దానికి తప్పనిసరిగా వైద్యుల పర్యవేక్షణలో తీసుకోవాలి. మీ ఇంట్లో మీరు ఏమీ చేసుకోలేరు. ఒక్క డీజనరేటివ్ ఆర్థరైటిస్కి మాత్రమే మీ ఇంట్లో మీరు చేసుకోవచ్చు. ఉపశమనంగా కాపడం పెట్టుకోవడం, ఇసుకను వేపుడు చేసి కాపడం పెట్టుకోవడం, ఇలాంటి చికిత్సలు కొంతవరకు తాత్కాలికంగా ఉపయోగపడతాయి. తీవ్రమైన స్థాయిలో వైద్యులను సంప్రదించండి. రాకుండా ఉండడానికి మీ ఆహారము, జీవన విధానాన్ని మార్చుకొని ఇలాంటి పోషకాలను మీరు మరింత తెలుసుకొని వాటిని ఉపయోగించుకోవడం ద్వారా మీరు మోకాళ్ళ నొప్పులు రాకుండా కాపాడుకోవచ్చు. నమస్కారం.